పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా ఉంది తలుపులమ్మ ఆలయానికి వెళ్లే రోడ్ల పరిస్థితి. తలుపులమ్మలో దేవస్థానానికి ప్రధాన ఆదాయం భక్తుల నుంచే సమకూరుతుంది. ఇంతవరకు బాగానే ఉన్న ఆలయానికి ఆదాయాన్ని అందించే భక్తుల ప్రయాణపు ఇబ్బందులను పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ రోడ్ల పరిస్థితి నానాటికి అధ్వానంగా మారడమే కాకుండా లోవా కొత్తూరు తలుపులమ్మ లోవకు వెళ్లే ప్రయాణికులు భక్తుల రాకపోకలకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్లు భవనాల శాఖ అధికారుల నిర్లక్ష్యం పుణ్యమా అని వర్షాలు పడుతుండటంతో రోడ్లు మరింత దారుణంగా తయారయ్యాయి. తలుపులమ్మ లోవా రోడ్ల దుస్థితిపై CTV news ప్రత్యేక కథనం.
ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మలోవ దేవస్థానం ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా అనేక ప్రాంతాల నుంచి అమ్మవారి ఆలయంని దర్శించుకుని పూజలు చేసేందుకు నిరంతరం భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంటుంది. సోమ శనివారాల్లో తప్ప మిగిలిన అన్ని రోజుల్లోనూ భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ఆదివారాల్లో అయితే ఆ రద్దీ అంచనాలకు మించి పెరిగిపోతుంది. ఇక ఆషాఢ మాసంలో అయితే భక్తుల రద్దీ అంచనాలకు మించి అంతకంతకు పెరిగిపోతూ ఉంటుంది. నూతన వాహనాలను కొనుగోలు చేసిన వారు ఆలయ వద్ద వాహన పూజలు జరిపించుకునే ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఇంతవరకు బాగానే ఉన్న ఆలయానికి చేరుకునే రోడ్ల పరిస్థితి మాత్రం నానాటికి దిగజారుతూ వస్తుంది. సుమారు 2.5 కిలోమీటర్ల మేర రోడ్ల పరిస్థితి మరింత అధ్వానంగా మారింది. ఆషాఢమాసం ప్రారంభం కావడంతో ప్రయాణికుల భక్తుల రద్దీ మరింతగా పెరిగింది. అసలే అధ్వానంగా ఉన్న రోడ్డు, దానికి తోడు వర్షాలు కూడా కురుస్తూ ఉండడంతో వాహన చోదకుల ఇక్కట్లు వర్ణనాతీతంగా మారాయి. ప్రభుత్వాలు మారుతున్నా, అధికారులు మారుతున్నా రోడ్ల దుస్థితి మారకపోవడం పట్ల భక్తుల నుంచి తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది.
ఈ రోడ్డు వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము. మేము హైవే వరకు బాగానే వచ్చాం, కానీ గుడి దాకా వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఈ రోడ్డు వేసి గుడికి వెళ్ళే ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఏ విధంగా ఉందండి రోడ్ అసలు?
కారు మీద రావడానికి కారు ఆపేసి ఎటు వెళ్ళాలని ఆలోచించుకునే పరిస్థితి ఉందండి.
చాలా ఇబ్బందిగా ఉంది. చాలా చాలా పెద్ద గోతులు ఉన్నాయి. కారు ఆపి మేము ఎటు వెళ్ళాలి అని చూసుకునే పరిస్థితి ఉన్నది.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము భీమవరం నుంచి వస్తున్నాం.
ఆలయానికి ప్రధానంగా ఆదాయాన్ని సమకూర్చే భక్తుల ప్రయాణ సౌకర్యాలు మెరుగుపట్ల వ్యవస్థల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లుగా కనబడుతుంది. ఏడాది పాటు ఆలయానికి భక్తుల రద్దీ కొనసాగినప్పటికీ ఆషాఢ మాసంలో రద్దీ తీవ్రత ఊహించని విధంగా పెరుగుతూ వస్తుంది. దీంతో భక్తుల రాకపోకలకు ఇబ్బందులు తీవ్రతరం అవుతాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పటికైనా నాయకులు, అధికారులు స్పందించి భక్తుల ఇక్కట్లను చక్కదిద్దేందుకు ప్రయత్నిస్తారో లేదో వేచి చూడాలి.
నమస్తే సార్. ఇక్కడ నుంచి రావడానికి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది సార్. ప్రతిరోజు మేము ఈ దారినే వెళ్తున్నాం సార్. రోజు మాకు తునిలో జాబ్ సార్. నాకు ప్రతిరోజు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి కానీ, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి కానీ ఎక్కడ పడిపోతామని భయం వేస్తుంది సార్. చాలా మంది వరకు యాక్సిడెంట్లు కూడా ఇక్కడే అవుతున్నాయి సార్.
ఏ విధంగా ఉందమ్మా రోడ్డు పరిస్థితి గట్రా?
అస్సలు బాగాలేదు సార్. మొత్తం అంతా గోతులే సార్. ఇక్కడ ఒక హాఫ్ మీటర్ బాగుంటే ఒక 2-3 కిలోమీటర్స్ మొత్తం అంతా గోతులే ఉంటున్నాయి సార్. అది కూడా చిన్న చిన్నగా లేవు సార్. మొత్తం అంతా చాలా పెద్ద పెద్ద గోతులు ఉంటున్నాయి సార్.
ఏం చేయాలనుకుంటున్నారు?
ఏముంది సార్, ప్రభుత్వం మారింది కానీ ఆ రోడ్లు మాత్రం అసలు మారలేదు సార్. మొత్తం అంతా అలానే ఉంది.
గత ప్రభుత్వంలో కూడా అలాగే ఉందమ్మా?
ముందు ప్రభుత్వంలో కూడా సేమ్ సార్, ఇంతే ఉంది.
మేము హైదరాబాద్ నుంచి వైజాగ్ అప్పుడప్పుడు వస్తుంటామండి. వచ్చినప్పుడల్లా తలుపులమ్మలో గుడికి ఖచ్చితంగా వస్తాం. లాస్ట్ టైంకి ఇప్పటికే వచ్చినప్పుడు గుడి డెవలప్మెంట్ అయితే బాగుందండి. కానీ రోడ్లు అయితే ఇంకా డెవలప్మెంట్ బాగా చేయాలండి. గతుకులు అవి ఇవి చాలా ఉన్నాయి.
ఎలా ఉంది రోడ్డు పరిస్థితి?
ఇంకా మెయింటెనెన్స్ కూడా కొద్దిగా ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉండాలి. కొద్దిగా వాటర్ కూడా ప్రాబ్లం ఉన్నట్టుంది పైన.
గోతులని ఎలా?
గోతులు ఎక్కువగా ఉన్నాయండి. రోడ్ల పరిస్థితి అయితే బాగాలేదు. డెవలప్మెంట్ అయితే బాగుంది. గుడి డెవలప్మెంట్ లాస్ట్ టైం ఇప్పటికైతే బాగుంది.